కష్టాలు అన్నీ కూడా వచ్చింది. ఇప్పుడు యాభై మూడు సంవత్సరాలు.
సామాజిక అసమానతలపై కలం కురిపించినటువంటి అక్షర యోధుడు, నవయుగ కవి చక్రవర్తి, విశ్వనరుడు మరి గుర్రం జాషువా గారి చనిపోయి యాభై మూడు సంవత్సరాలు అయింది. అయితే ఈ యాభై మూడు సంవత్సరాలుగా ఆయన వర్ధంతులు జయంతులు చేస్తా ఉన్నారు కదా. అయితే నేరుగా భద్రాచలం బాబు అనే నేను గత పది సంవత్సరాలుగా ఎంతో మంది కవులు, కళాకారులు, మేధావులు, ఉద్యోగస్తులు ఎంతమంది కూడా వాళ్ళందరూ కూడా ఆయన మర్చిపోయి ఆయన కార్యక్రమాలే చేయకుండా ఉంటే గత పది సంవత్సరాలుగా ఎన్నో ప్రయాసాలు కోర్చి గత పది సంవత్సరాలుగా గుర్రం జాషువా గారి వర్ధంతి జయంతి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాము. అదేవిధంగా మీ అందరికీ గుర్రం జాషువా గారి గురించి ఎక్కువ చెప్పనవసరం లేదు, ఇది ఇది చేయాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే తెలుసు చాలా మందికి గుర్రం జాషువా గారు గుంటూరు జిల్లాలో వినుకొండలో జన్మించారు. మరి వాళ్ళ తండ్రి గారు వీరయ్య, వీళ్ళందరూ కూడా అప్పట్లోనే సాంఘిక అసమానతలకు బలైనటువంటి కుటుంబం కాబట్టి ఆ రోజుల్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏ విధంగా మరి ఎన్నో కష్ట నష్టాలకు ఓర్చి, చీదిరింపులకు ఓర్చి ఈ రాజ్యాంగాన్ని మనకు రాసి పెట్టాడు, భారతదేశ రాజ్యాంగాన్ని. అదేవిధంగా గుర్రం జాషువా కవి కూడా ఎంతో మంది ఆయన్ని ఎగతాళి చేసి, ఈయన ఒక అస్పృశ్య కులంలో పుట్టి ఈయనేది కవి, ఈయనేమో రచయిత అని చెప్పి ఎగతాళి చేస్తే, ఆ ఎగతాళి నుంచి, ఆ వేధింపుల నుంచి, ఆ కష్టాల నుంచి, కన్నీళ్ళ నుంచి ఎన్నో అద్భుతమైనటువంటి రచనలు రాశాడు. ఆ రచనలో గబ్బిలం అనే పుస్తకం చాలా పాపులారిటీ సాధించింది. ఆ గబ్బిలంలో ఉండేటువంటి ఆయన రాసినటువంటి పద్యాన్ని మన నెల్లూరు వాసి గౌరవనీయులు స్వర్గీయ బండా రామారావు గారు జాషువా గారి పద్యాల్ని ఆ రోజుల్లో అద్భుతంగా ఆలోచిస్తుంటే ఆ పద్యాలు కూడా ఎంతో మంది కళాకారులు, కళాభిమానులు ఆనందించి ఆస్వాదించేవాడు. అటువంటి పరిస్థితిలో సత్యాన్వేషణ నాటకం వచ్చిందంటే నేను చిన్నపిల్లప్పుడు కూడా నాటకం అంతా జరుగుతూ ఉంటుంది. పక్కన వాడు ఏం చెప్పేది, అయ్యా కార్డు సీన్ వచ్చిన తర్వాత లేపుందని చెప్పి, అంటే కార్డు సీన్ ఆ విధంగా ఉంటాయన్నమాట జాషువా గారు రాసిన పద్యాలు. కాబట్టి జాషువా గారిని మర్చిపోకుండా గత పది సంవత్సరాలుగా మరి మేము చేస్తున్నాము. దీనికి అనేక విధాలుగా చాలామంది మనకు ఈ కార్యక్రమానికి ఇచ్చేసి సహకారం అందిస్తా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఎక్కువగా మాట్లాడకుండా మన ముఖ్యంగా మనకు ముఖ్య అతిథిగా మరి ఎన్ని ఉద్యోగ కార్యక్రమాలను కూడా పక్కన పెట్టి ఈ సభకి కంపల్సరీ నేను అటెండ్ అవుతానని చెప్పి హామీ ఇచ్చి వచ్చినటువంటి మన జెన్కో డిఎస్పి కె శ్రీనివాసరావు గారిని ఈ సందర్భంగా జాషువా గారి గురించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఎందరో మహాకవులు మరి ఈ గడ్డ మీద పుట్టి పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటి సంఘటనలు మనకు తెలుసు. వీళ్ళల్లో మరి నవయుగ కవితా చక్రవర్తి విశ్వనరుడు గుర్రం జాషువా గారు మరి మనం తలుచుకుంటున్నామంటే నిజంగా మనందరూ చేస్తున్నటువంటి ఇది ఒక పుణ్యంగా అనుకోవాలి. నాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను. మరి ఇంతమంది మరి ఈ పద్య నాటక రంగాన్ని ప్రోత్సహిస్తానికి, ఈ కార్యక్రమం చేయడానికి మరి అందరూ పూనుకుంటే మరి ప్రేక్షక మహాశయులు చాలా తక్కువ మంది ఉన్నారు. మరి ఆ ప్రేక్షక మహాశయుల ప్రోత్సాహం కరువైనట్టుగా అనిపిస్తూ ఉంది. నిజంగా రాను రాను ఈ పద్య నాటకాలు పూర్తిగా కనిపించకుండా మటుమాయమవుతాయని చెప్పేటువంటి అనిపిస్తూ ఉంది. ఈ ఇదే స్టేజ్ మీద రేబాల రమణ గారి నాటకం పల్నాటి యుద్ధం చూశాం, చింతామణి చూశాం.
అదేవిధంగా హరిశ్చంద్ర చూసాం. మరి ఇట్లాంటి ప్రోగ్రామ్స్కి అందరూ విచ్చేసి ఎప్పటి నుంచో చెప్తున్నారు. మరి అది కాకుండా గుర్రం జాషువా గారు మహాకవి, ఆయన ఎన్ని వివక్షతలు ఎదుర్కొని చిన్నప్పటి నుండి సమాజంలో ఉండే రుగ్మతల మీద యుద్ధం చేసి తన కవిత తన కవిత్వాన్ని పండించి అందరికీ బాణంలాగా పండించారు. ఆయన ఏదో రెండు మూడు మంచి పుస్తకాలు రాశారు. అదేవిధంగా పద్మభూషణ్ వచ్చింది వారికి, విశ్వనరుడు. ఇన్ని పేరు పెట్టాలని దాంచినటువంటి వారి మన వర్ధన జరుపుకుంటున్నాం. గుణము లేనివాడు కులం గొడుగు పడతాడు, మానవత్వం లేనివాడు మతం ముసుగు వేస్తాడు, పసలేనివాడు ప్రాంతం మూసెత్తుతాడు. జనమంతా జనమంతా ఒక కుటుంబం, జగమంతా ఒక ఆలయం అని చెప్పాడు. మరి మన ప్రజ మన గుర్రం జాషువా గారు మరి చూడండి ఎంత గొప్పగా చెప్పారు. ఆయన ఎదుర్కొన్నటువంటి వివక్షత ఎవరికి అసలు ఎవరికి కూడా ఉండదు. అట్లాంటి వివక్షతల నుంచి ఒక కవిగా ఎదిగి సమాజంలో ఉండే రుగ్మతల మీద తను రచన చేసినటువంటి ఎన్ని ఎంత పేరు ప్రఖ్యాతి వచ్చిందో తెలిసిన విషయమే. అది ఈ సందర్భంగా ఈ పద్య నాటక రంగాల్లో వారు రాసిన పద్యాలకు హరిశ్చంద్ర ఆ పార్సీని పద్యాలు హరిశ్చంద్ర ఇప్పటికీ జన జనాల్లో ఇంకా ఉంది అంటే ఆ గుర్రం జాషువా వారి ఆ పద్యాల్లో ఉన్నటువంటి ఆ ప్రాముఖ్యత, ఆ పద్యాలకు ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతలే ఇంకా హరిశ్చంద్ర కార్చీలు ఉందంటే.